హాయ్ ఫ్రెండ్స్, welcome to CK dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. సాక్షాత్తు ఆ లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి ఈ బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్? పాప అమ్మవారి గుడిలో కనిపించడానికి కొద్ది రోజుల ముందు ఆ ఊరిలో నివసించే అసుర అనే వ్యక్తి ఒక అఘోరాన్ని కలిశాడు.
స్వామి, నన్ను రమ్మన్న కారణమేమిటి?
నా కల నెరవేరబోయే గడియలు రాబోతున్నాయి. ఒక అద్భుతం జరగబోతుంది అసురా, అద్భుతం, అద్భుతం జరగబోతుంది.
స్వామి, అసలు ఏం చెప్తున్నారు? ఏమిటా అద్భుతం?
ఎన్నో ఏళ్లుగా నేను కన్న కల, నా పుట్టిక ఉద్దేశం నెరవేరబోతుంది.
అంటే ఆ పరమేశ్వరుని దర్శించాలన్న మీ కోరిక నెరవేరిపోతుందా స్వామి?
అవునురా, ఘోరాతి ఘోర తపస్సు చేసినా కలుగని ఆ పరమేశ్వర సాక్షాత్కారం నాకు కలగబోతుంది.
స్వామి, నాకేమీ అర్థం కావట్లేదు. ఎంత తపస్సు చేసినా కానీ పరమేశ్వరుని దర్శనం ఇప్పుడెలా కలుగుతుంది?
కలుగుతుందిరా, ఒక ప్రాణబలితో జరుగుతుంది.
ఒక ప్రాణమా? చెప్పండి స్వామి, ఎవరి ప్రాణం? ఇప్పుడే తీసుకొస్తా.
తొందరపడకురా, ఆ ప్రాణి మన దగ్గరకు చేరడానికి ఇంకా సమయం ఉంది. నువ్వు చేయవలసింది ఒకటి ఉంది. ఈ రోజు మొదలు ఈ ఊరిలో ఏం కొత్తగా జరిగినా, కొత్త వారు వచ్చినా ఆలస్యం చేయకుండా నాకు తెలియజేయి. ఇప్పుడు వెళ్ళు.
అఘోరాకి నమస్కరించి అసుర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రేపటి ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.